హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. DA DR అనేది పెరుగుదల పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఒక విషయానికి వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయ పెన్షనర్లకు super good news. So DA DR పెరుగుదల అండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి గుడ్ న్యూస్. సో ఉద్యోగులు పెన్షనర్లకు సెప్టెంబర్ నెలలో చివరిలో డిఎన్ఎస్ అలవెన్స్, డిఎన్ఎస్ రిలీఫ్, DA డిఆర్ల పెంపు ప్రకటన వెలువడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో 2024 జనవరి నుంచి 50%గా ఉన్నటువంటి DA ఇస్తుండగా మరొక 3% పెరిగే అవకాశం ఉన్నట్టు సమాచారము. ఈ నెల 25న జరగబోయే మంత్రివర్గ సమావేశంలో దీనిపై నిర్ణయం ప్రకటించవచ్చు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెల బకాయిలు అక్టోబర్ జీతంతో కలిపి చెల్లించేలాగైతే జాతీయ మీడియా కథనాలు అయితే ప్రచురించిందనమాట. సో మనకు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు ఏదైతే 50%గా ఉండే DA DR అనేది మరొక 3% అయితే పెరగడం జరుగుతుంది. దీనివల్ల మనకు మొత్తం DA అనేది 53%కి చేరుకోవడం జరుగుతుంది. ఏవైతే బకాయిలు ఉన్నాయో అవి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ బకాయిలు అక్టోబర్ నెల జీతంతో కలిపి అయితే చెల్లించబోతోంది. మనకు మొత్తానికి ఈ అక్టోబర్ నెలలో వచ్చే జీతానికి సంబంధించి అమౌంట్ అయితే పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది ఫ్రెండ్స్.